హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి ఉల్లిపాయ పకోడీ అయితే చేస్తానండి. ఆనియన్ పకోడీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు సన్నంగా ఇలాగ పొడుగ్గా కట్ చేసి తీసుకోండి. ఇక్కడైతే నేను పొడుగ్గా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసుకుందాం. ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, కారం, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకోవాలి, రైస్ ఫ్లోరు. ఇప్పుడు ఇందులోకి శనగపిండి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వర్షం పడుతుంది కదండి, వర్షాకాలంలో వేడివేడిగా పకోడీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి అయితే కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఇలా కలుపుకోవాలండి. ఇలా వేస్తుంటే మనకి పకోడీ అనేది పడాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే చాలు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడయ్యిందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పకోడీలాగైతే వేసేసుకున్నాం.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలన్నీ వేసుకోవాలండి. కళాయిలో ఎంత పడితే అంత పకోడీ అయితే వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంటని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. రెండు పక్కల కాగేలాగా ఫ్రై అయ్యేలాగా. అప్పుడు మనకి కరకరలాడుతూ క్రంచీగా పకోడీ అయితే వస్తుంది. అంత టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. మనకు పకోడీ అయితే ఫ్రై అయిపోయిందండి. మంచి ఇలా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఫ్రై అయిపోయింది, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెండో వాయి కూడా వేసుకున్నానండి. ఇది కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోద్దండి. అయితే పకోడీ ఫ్రై అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి. బాయ్.